హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the PRK entertainment YouTube channel. PRK entertainment YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. అలాగే మనం ఈ వారంలో ఒక్కొక్కరికి సెట్ చేసుకుంటూ వస్తున్నాము, ఖచ్చితంగా సెట్ చేస్తాము. నెక్స్ట్ ఎందుకంటే ఫీజు కట్టిన వాళ్ళు అండ్ డిలే అయిపోయిన వాళ్ళు కొంచెం పెండింగ్ పడినారు కాబట్టి మనం ఒక్కొక్కరికి సెటిల్ చేసుకుంటూ వస్తున్నాము. నేను సాటర్డే సండే నంద్యాలలో ఉంటా. నంద్యాలలో ఒక పర్సన్కి మనం మ్యాచెస్ సెట్ చేయాలి. అతనిది వచ్చేసి తాడిపత్రి అతనికి నంద్యాలలో సెట్ చేయాలి. నంద్యాలలో సెట్ చేసి నేను హైదరాబాద్కి వెళ్తాను. హైదరాబాద్కి వెళ్ళిన తర్వాత అక్కడ మనకు నలుగురు ఉన్నారు. ఆ నలుగురికి సెట్ చేసి, ఎందుకంటే సోమవారం మంగళవారం మనం హైదరాబాద్లో ఉంటాము. సో హైదరాబాద్లో ఎవరన్నా మనల్ని కలవాలి అనుకుంటే కంపల్సరీగా మనల్ని కలవచ్చు. ఓకే, ఇకపోతే ఇవి మనం సెట్ చేయాల్సినవి. నెక్స్ట్ కొన్ని నెల్లూరు సైడ్ ఒక రెండు, తర్వాత పెండింగ్ ఉన్నాయి. అవి కూడా మనం నెక్స్ట్ వీక్లో మనం సెట్ చేస్తాము. నెక్స్ట్ మనకు వాస్తవంగా మనము marriage proposals కానీ లివింగ్ రిలేషన్షిప్స్ కానీ సెట్ చేసిన వాళ్ళు, మనం ఎవరైతే సెట్ చేస్తామో సెట్ చేసిన వాళ్ళు కొంతమంది వరస్ట్గా అండి డబ్బు మనకు ఫీజు ఇవ్వకుండా ఎగ్గొట్టడం జరిగింది. ఇదే కేసు మొన్న ప్రొద్దుటూరులో జరిగింది అనమాట. అతను ఆ పర్సన్, అతని పేరు చంద్రారెడ్డి. ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయడు, వేరే ఫోను లిఫ్ట్ చేసి మాట్లాడతాడు కానీ మనం ఫోన్ చేస్తే మనం ఫోన్ చేయడు, లిఫ్ట్ చేయడు అనమాట. ఎందుకు? డబ్బు అడుగుతామని. ఇప్పుడు నువ్వు హ్యాపీగా ఉండవు, సెట్ చేసినా చేయించుకున్నా బాగానే ఉంది, అరే డబ్బు ఇవ్వడానికి ఏమి, నిన్ను చాలామంది మోసం చేశారు చంద్రారెడ్డి గారు. చాలామంది మోసం చేశారంటే నేను హానెస్ట్గా నిజాయితీగా నేను నీకు సెట్ చేశా. సెట్ చేసిన తర్వాత నువ్వేం చేయాలా? ఫోన్ రెస్పాండ్ అవ్వాలి కదా. ఫోన్ రెస్పాండ్ కాకుండా ఫోన్ లిఫ్ట్ చేయకుండా వేరే వాళ్ళు ఫోన్లు మాట్లాడతావు, నా ఫోన్ లిఫ్ట్ చేయవు. ఓకే, బాగానే ఉంది ఇంతటితో. నెక్స్ట్ అది ఎంతవరకు అనేది మనం కూడా చూస్తాము. నేను ప్రతి ఒక్కరికి కూడా మనం ఒకవేళ సెట్ చేయలేకపోతే ఫీజు వెనక్కి ఇచ్చేస్తున్నాను కూడా. కొంతమంది ఫోన్లు మనం రిసీవ్ చేసుకోలేకపోయాము, ఎందుకంటే మొబైల్ మన దగ్గర ఉండదు కాబట్టి రిసీవ్ చేసుకోలేకపోయాము. మన స్టాఫ్ ఏంటంటే నేను డీల్ చేసిన కేసులు మన స్టాఫ్ హ్యాండిల్ చేయరు కాబట్టి వాళ్ళు లిఫ్ట్ చేయరు. ఓకే, నెక్స్ట్ కానీ నేను మళ్ళీ మొబైల్ మనకు వచ్చిన వెంటనే నేను ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి రెస్పాండ్ అవ్వడము, వాళ్ళు ఫోన్ చేసిన తర్వాత నేను రిసీవ్ చేసుకుని మాట్లాడడం జరుగుతుంది, అలాగే జరుగుతుంది. ఓకే, ఒకవేళ మనం సెట్ చేయలేకుంటే వెంటనే మీ డబ్బు మీకు వెనక్కి ఇచ్చేస్తాము. ఇది 100% వాస్తవం. నెక్స్ట్ ఈరోజు ప్రొఫైల్లోకి వెళ్తే అమ్మాయి పేరు రేవతి, వయసు 29-30 సంవత్సరాలు ఉంటాయండి. అమ్మాయికి ఒక బాబు ఉన్నాడు. వాళ్ళది వచ్చేసి ఏలూరు. వాళ్ళు వచ్చేసి క్యాస్ట్ రాజు.
వాళ్ళు చంద్రవంశ రాజులు అనమాట, ఏలూరు. అమ్మాయికి డైవర్స్ అయిపోయినాయండి, డైవర్స్ క్లియరెన్స్ అయిపోయినాయి అన్నమాట. ఆల్రెడీ మనం స్క్రీన్ పైన అమ్మాయి ఫోటో కూడా పెట్టాము. అమ్మాయికి డైవర్స్ అయిపోయినాయి. అమ్మాయికి ఇద్దరు అన్నలు ఉన్నారు, ఒక అక్క, ఏమో లాస్ట్ అమ్మ. సో చంద్రవంశ రాజులు క్యాస్ట్ అయితే ఈమె ఏమంటున్నారంటే, ఎనీ క్యాస్ట్ ఏదైనా పర్వాలేదు, నాకు marriage కావాలా, నేను marriage చేసుకుంటాను అని చెప్తున్నారు. ఒక బాబు ఉన్నాడు, వయసు 29-30 సంవత్సరాలు ఉంటాయి అప్రాక్సిమేట్లీ. ఏలూరులో ఉంటారు. సో ఏలూరు అంటే మళ్ళీ మీకు తమిళనాడు ఏలూరు అనుకుంటానండి ఇక్కడ, ఎందుకంటే అది ఏలూరు వేలూరు రెండు ఉన్నాయి. మన రాజమండ్రి ఇది ఇక్కడ విజయవాడ దాటుతానే అక్కడ ఒక ఏలూరు ఉంది. అది నాకు తెలిసి పశ్చిమ గోదావరి డిస్టిక్ వస్తుంది అనమాట. పశ్చిమ గోదావరి డిస్టిక్ వస్తుంది, ఎస్, పశ్చిమ గోదావరి డిస్టిక్ వస్తుంది. అక్కడికి వేలూరు ఉంది. ఏలూరు వేలూరు రెండు డిఫరెన్స్, అది ఇక్కడికి వస్తుందండి. నెక్స్ట్ వాళ్ళు చంద్రవంశ రాజులు ఈమె ఏమంటున్నారంటే, ఎవరైనా ప్రైవేట్ ఎంప్లాయీ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీ కానీ అయి ఉండాలి, నేను తక్షణమే marriage చేసుకుంటాను అని ప్రొఫైల్ మనకు పంపించారు. ప్రైవేట్ ఎంప్లాయీ ఎవరైనా పర్వాలేదండి, ఎవరైనా పర్వాలేదు, ఎన్ని క్యాస్ట్ నో బార్, క్యాస్ట్ అనేది లేదు. సో నేను మరీ ముఖ్యంగా నేను చెప్పడం ఏంటంటే, ఈ ప్రొఫైల్కు ఫీజు అనేది మనం తీసుకోము. ఈ ఒక్క ప్రొఫైల్కే ఫీజు మనం తీసుకోము. నేను 100% చెప్తున్నాను. ఈ ఒక్క ప్రొఫైల్కే మళ్ళీ ఫీజు అనేది లేదు, ఎందుకంటే ఫీజు ఆల్రెడీ వాళ్ళు కట్టేశారు మనకు. ఈమె కోసం ఎవరైతే ఫోటోలు డీటెయిల్స్ మనకు పెడతారో ఫీజు మనం తీసుకోము. ఒకవేళ మనం ఫోన్ రెస్పాండ్ కాకపోయినా కానీ స్క్రీన్ పైన నెంబర్ చూసి ఆ నెంబర్కి మీ డీటెయిల్స్ పంపించండి, మీ ఫుల్ ఫొటోస్. ఏమండి మళ్ళీ చెప్తున్నా, ఫుల్ ఫొటోస్ మంచివి, క్లియర్గా క్లారిటీగా ఫుల్ ఫొటోస్ మంచివి రెండు. మీ డీటెయిల్స్ అంటే మీ పేరు, మీ ఊరు, మీ గోత్రం, మీరు ఏం చేస్తారు, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, డీటెయిల్స్ పంపించండి. పంపించిన తర్వాత మేము మేడం గారికి పంపించేసి మేడంకు ఓకే అయితే మీకు మేము ఇన్ఫర్మేషన్ ఇస్తాం, లేదంటే లేదు. ఇంకొకటి చాలా మంది అంటే ఇంతకుముందు వీడియోలో కూడా నేను చెప్పాను, ఫొటోస్ ఎట్లా అంటే అండి, ఈ చెట్ల కింద పుట్ల కింద బనియన్లతో అట్లా తీసి పంపిస్తున్నారు. సార్ దయచేసి అర్థం చేసుకుని అట్లా చేయొద్దు. ఇంకొక ఆయన ఫోటో పెట్టమంటే నిద్ర మంచం లేస్తా అని ఫోటో పెడతాడు, సెల్ఫీ, ఇట్లా ఉంటాయి. సో దయచేసి ఆ విధంగా చేయొద్దు అని మరీ మరీ కోరుకుంటున్నా.
నెక్స్ట్ మళ్ళీ చెప్తున్నానండి, ఈ ప్రొఫైల్కు మనం ఎటువంటి ఫీజు తీసుకోము, ఆల్రెడీ ఫీజు వాళ్ళు కట్టేసినారు. ఓకే, మనం లేటు అయిన వాళ్ళ గురించి ఎక్కువగా నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే వాళ్ళకు మనం ఎందుకంటే వాళ్ళు పేమెంట్ చేసిన తర్వాత అందరిలాగా మనం మోసం చేయకూడదు. ఇప్పుడు నక్కా ఫణీంద్ర గారు మీరు చాలాసార్లు కాల్ చేశారట, మన స్టాఫ్ మనకు చెప్పారు. సో నేను హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఆది సోమ మంగళవారం కూడా హైదరాబాద్లో ఉంటాను. హైదరాబాద్లో ఉండి మనం సెట్ చేస్తాం. ఓకే, don't worry, ఇబ్బంది ఏం లేదు. నెక్స్ట్ జంగా యాదవ్ సార్, జంగా యాదవ్ గారు, నెక్స్ట్ ఫణీంద్ర గారు, హైదరాబాద్లో మనకు ఉన్నవాళ్ళు. ఇంకొకరు ఉన్నారు సార్, అతని పేరు మర్చిపోయాను, సార్, సారీ. ఇంకొకరు ఉన్నారు. సో వాళ్ళకు కూడా సెట్ చేస్తాను. అయితే నేను రేపులే మొన్నాడు శనివారం కానీ ఆదివారం కానీ తాడిపత్రి అబ్బాయి వెంకటేష్కు నంద్యాలలో సెట్ చేసి నంద్యాల నుంచి అక్కడికి వస్తాను. ఆ తర్వాత వరంగల్ అతను అబ్బాయి రాజు, బ్రదర్ రాజు గారు, మీరు మండే అట్లా వచ్చేస్తారు హైదరాబాద్కు, అక్కడే మీకు సెట్ చేయడం జరుగుతుంది. Don't worry. అంటే ఇదంతా ఫీజు కట్టేసిన వాళ్ళండి మనకు ప్రీవియస్గా. ఇక మీదట ముందర నేను ఆల్రెడీ చెప్పాను, ఇక ముందట కూడా లివింగ్ రిలేషన్షిప్ అనేటివి లేవు, దయచేసి మీరు అర్థం చేసుకోండి. ఆల్రెడీ నేను ఇంతకుముందు వీడియోలో నేను చెప్పాను, లివింగ్ రిలేషన్షిప్ అనేటివి లేవు, మనం చెయ్యము కూడా. ఎవరైతే ఫీజు కట్టారో వాళ్ళకి ఖచ్చితంగా కమిట్మెంట్ అయ్యాం కాబట్టి ఖచ్చితంగా చేయాలా, చేస్తాము. ఇక మీదట అనేది లేదు. లివింగ్ రిలేషన్షిప్ కోసం అయితే దయచేసి ఎవరు ఫీజు కట్టద్దు, పంపించద్దు. మీకు marriage కావాలి అంటే మాత్రమే సెట్ చేస్తాము. ఓకే, marriage కావాలి, పెళ్లి సంబంధము, ఫస్ట్ marriage సెకండ్ marriage మాత్రమే మనం సెట్ చేస్తాము. ఒకవేళ లివింగ్ రిలేషన్షిప్ అనే అవకాశం ఉంటే నేను ఖచ్చితంగా వీడియో రూపంలో మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, మీకు తెలియపరుస్తాను. ఓకే, ఈ ప్రొఫైల్ మీకు చూసిన వెంటనే ఎవరైనా నచ్చితే, ఈ ప్రొఫైల్ మీరు చూసిన వెంటనే మీకు నచ్చితే దయచేసి మీ ఇన్ఫర్మేషన్ మాకు సెండ్ చేయండి. ఒకవేళ దయచేసి ఫోన్లో లిఫ్ట్ చేయకపోతే మాత్రం తప్పుగా అర్థం చేసుకోవద్దు, మేము బిజీగా ఉంటాము. ఎందుకంటే కొంతమంది ఉంటారండి, ఫీజు కట్టిపించుకొని మోసం చేసే వాళ్ళు ఎట్లుంటారంటే పదే పదే మీరు ఎన్నిసార్లు ఫోన్ చేసినా ఫోన్ లిఫ్ట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళు కేవలం డబ్బు కోసమే మోసం చేయడం కోసమే చేస్తారు. మనం ఎందుకంటే కొంచెం బిజీగా ఉంటాము. ఒకవేళ ఒకరి దగ్గర మనం డబ్బు 10 రూపాయలు తీసుకున్నామంటే కంపల్సరీగా వాళ్ళకి చేయాలా. ఆ ప్రాసెస్లో ఎక్కువ డ్రైవింగ్లో ఉంటాము, మీటింగ్లలో ఉంటాము, తిరుగుతూ ఉంటాము. ఆ టైంలో మనం ఫోన్ లిఫ్ట్ చేయలేము. అది మీరు అర్థం చేసుకొని కొంచెం సహకరించండి. మన సబ్స్క్రైబర్స్, వీడియో చూసే వాళ్ళు కూడా సహకరించండి. 1, 2, 3 ఒకవేళ ఉన్నే లివింగ్ రిలేషన్షిప్లు ఉన్నాయి కానీ అది ఎందుకంటే కొంతమంది మనం కమిట్మెంట్ ఇచ్చాం కాబట్టి వాళ్ళకి తెలియపరుస్తాము. నెక్స్ట్ వైజాగ్ అండి. వైజాగ్లో మాత్రము ఉన్నాయి, సెకండ్ marriage ఉన్నాయి, లివింగ్ రిలేషన్షిప్ ఉన్నాయి. వైజాగ్ వాళ్ళు ఎవరైనా ఉంటే మనల్ని కాంటాక్ట్ కావచ్చు, ఫోన్ చేయొచ్చు. ఒకవేళ ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మెసేజ్ చేయొచ్చు. కానీ మీ ఇన్ఫర్మేషన్ కరెక్ట్గా ఉండాలా, వాళ్ళ ఇన్ఫర్మేషన్ కూడా మేము కరెక్ట్గా మీకు ఇస్తాము. ఎందుకంటే వీటికి మాత్రం ఫీజు ఉంటుంది సార్, అర్థం చేసుకోండి. ఫీజు మాత్రం కంపల్సరీగా కట్టించుకుంటాము. ఎందుకంటే మేము ఎక్కడ తిరుపతిలో ఉంటాము మోస్ట్లీ. తిరుపతి నుంచి వైజాగ్ పోవాలా రావాలా చేయాలా అంటే మేము మా సొంత ట్రావెలింగ్ మా సొంత డబ్బుతో మేము ఖర్చు పెట్టుకొని పోవాలా. ఈ సొంత డబ్బు ఖర్చు పెట్టుకొని మనం పోవాల్సిన అవసరం మనకు లేదు. ఎందుకంటే మస్ట్ అండ్ should కంపల్సరీగా చాలామంది వీడియోలలో చెప్తూ ఉంటారు, ఎక్కడ marriage bureau వాళ్ళు ఏమని చెప్తారు, రిజిస్ట్రేషన్ ఫీజు, ఆ ఫీజు ఈ ఫీజు అని. అసలు marriage బ్యూరోకి రిజిస్ట్రేషన్ ఫీజు ఏంది నాకు అర్థం కాదు. రిజిస్ట్రేషన్ ఫీజు ఎందుకు ఉంటుంది, ఏం రిజిస్ట్రేషన్ చేస్తారు, ఆ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ మీకు ఏమైనా ఇస్తారా? అవన్నీ ఏమి ఉండదండి. వాళ్ళు ఏదో చెప్తారు కానీ నేను ఎప్పుడూ చెప్తున్నా, మీరు ఇచ్చే ఫీజే మేము 10 చోట్ల తిరిగి మీకు సంబంధం చెక్ చేసి పెడతాము. ఒకవేళ మీరు ఫీజు పే చేయలేకపోతే మనం ఎక్కడికి వెళ్ళాము, మీరు హ్యాపీగా ఉంటారు, మేము హ్యాపీగా ఉంటాము. అదే విషయము. Sorry for everything. అందరికీ చెప్తున్నా, ప్రతి ఒక్కరికి కూడా లేట్ అయినందుకు క్షమించండి. కొన్ని అనివార్య కారణాల వల్ల లేట్ అయిపోయింది, అంతేగాని ఇంకా ఏం లేదు. ప్రతి ఒక్కరికి కూడా మనం చేస్తాము. ఇంకా మీద నుంచి కూడా లివింగ్ రిలేషన్షిప్ కోసము మనం పేమెంట్లు యాక్సెప్ట్ చేయము, మనం పేమెంట్ కట్టద్దు, నిర్మోహమాటంగా చెప్తున్నా. Only second marriage and first marriage వాళ్ళకి మాత్రమే మనం సెట్ చేయడం జరుగుతుంది పెళ్లి సంబంధాలు. నెక్స్ట్ ఆడవాళ్లకు ఫ్రీగా ఉచితంగా పెళ్లి సంబంధాలు చూడబడును. ఆడవాళ్ళకు మాత్రమే ఉచితంగా, any caste, age no bar, ఉచితంగా పెళ్లి సంబంధాలు చూడబడును. Okay, thank you for watching PRK entertainment YouTube channel. మనం పెట్టే ఒక చిన్న వీడియోకు దయచేసి మీరు లైక్ కొట్టండి. మీరు కొట్టే ఒక లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమంది చేరుతుంది, అంతే తప్ప ఇంకేమీ లేదు. మన సబ్స్క్రైబర్లకు నేను మళ్ళీ మళ్ళీ ఒక మాట చెప్పాలి అంటే ప్రతి వీడియోలో చెప్పాలనుకుంటున్నా కాబట్టి ఇప్పుడు చెప్తున్నా. మన ఈ PRK entertainment YouTube channel కూడా మానిటైజేషన్ అయ్యిందండి. ఎందుకంటే మీ వల్ల, మీ సపోర్ట్ వల్ల మానిటైజేషన్ అయింది కాబట్టి అందరికీ ధన్యవాదములు. ప్రతి ఒక్కరిని కూడా నేను కలుసుకోవడం జరుగుతుంది. Thank you for watching PRK entertainment YouTube channel. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా చూస్తున్న వాళ్ళైతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం పెట్టే వీడియోకి లైక్ కొట్టండి. Thank you for watching.